రేపు జరగబోయే ఎన్నికలు సంబంధించిన ప్రజలు హైదరాబాద్ నుంచని వాళ్ళ సొంత ఊర్లకు వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ చూస్తే వర్షాల వల్ల చాలా మంది ప్రజలు ఎలా వెళ్తున్నారు, ఎలా ప్రయాణిస్తున్నారు, వాళ్ళ ఊర్లకు ఎలా చేరుకుంటున్నారు, మరి అక్కడ ఉన్న మన ప్రతినిధి హరీష్ని కనుక్కుందాం.
రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి విలేజ్లలోకి వెళ్తున్నటువంటి కొంతమంది ప్రయాణికులు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం చూస్తే ఇక్కడ ప్రయాణికులకు సంబంధించినటువంటి సదుపాయాలు కావచ్చు, బస్సు ఫెసిలిటీస్ కావచ్చు, ఏ విధంగా ఉన్నాయి?
పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇక్కడైతే రెగ్యులర్గా మామూలుగా ఇదివరకు కూడా ఈసారి కూడా ఎప్పుడైనా కానీ మాది నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీ.
మీరు ఓకే
బస్సులు అయితే హైదరాబాద్ నుంచి మా పబ్లిక్ ఇక్కడ నుంచి వలస పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక వాళ్ళు వస్తూనే ఉంటారు, ప్రతిసారి వస్తూనే ఉంటారు, వేస్తూనే ఉంటారు. అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటారు, స్వచ్ఛందంగా వేసి ప్రేమ భావంతో ఓటు వేసి వెళ్తారు అన్నట్టు.
ఓకే
అవునండి, ఓటు వేయడానికి.
ఎక్కడి నుండి ఎక్కడి వరకు వెళ్తారు?
యాక్చువల్లీ సంగారెడ్డి టు సిద్దిపేట అండి.
సిద్దిపేట.
ఓకే, యాక్చువల్లీ కొందరికి చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి కొంచెం మంచిగా చూసుకుంటే అయిపోతుంది. అంటే ఇప్పుడు బస్ ఫెసిలిటీస్ కొంచెం ఎక్కువ ఉండాలండి. అలాంటివి కొంచెం నార్మల్. ఇంకా చాలామంది సిటీ నుంచి ఇది నేటివ్ ప్లేస్ వెళ్ళడానికి ట్రాన్స్పోర్ట్ వల్ల కొందరు ఏం చేస్తుర్రు అంటే టైం ఎక్కువ పడుతుంది, దానివల్ల ఓటు వేయలేకపోతుర్రు. అంటే ఈ జర్నీలో అవసరమా అట్లా. అలాంటివి కాకుండా ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ పెట్టి అలాంటివి కొంచెం చేస్తే బెటర్. ఇంకొందరు ఎలా ఆలోచిస్తారంటే ఇప్పుడు నేను సిటీ నుంచి మా ఊరికి వెళ్ళాలంటే ఫైవ్ హండ్రెడ్ ఛార్జ్ చేయాల్సి వస్తుంది, ఇప్పుడు దాన్ని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి అని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే.
సో అలాంటప్పుడు ఎలక్షన్ దీనికి కొంచెం తీసుకొని ఎలక్షన్ ఓన్లీ స్పెసిఫిక్ ఎలక్షన్ రోజు ఫ్రీ బైస్ బదులు అందరికీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ప్రొవైజేషన్ అట్లా చేస్తే కొంచెం బెటర్, కొంచెం ఓటింగ్ పర్సంటేజ్ పెంచవచ్చు.
సో ఎలక్షన్ అంటే ఎలక్షన్ రోజు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ చేస్తే బాగుంటుంది అంటారు.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తే కొంచెం ఎలక్షన్ ఓటింగ్ పర్సంటేజ్ అనేది పెంచవచ్చు. చాలామంది ఆలోచిస్తారు అలా ఆ పాయింట్ ఆఫ్. అంటే చాలామంది ఇప్పుడు డైలీ వేజెస్ ఉంటారు. ఈ సపోజ్ ఈ ఇయర్ తీసుకోండి, డైలీ ఫుడ్ ఆ రోజుకి ఆ రోజుకి పని చేసుకునే వాళ్ళే ఉంటారు. సో వాళ్ళు ఏం చేస్తారు, ఇప్పుడు నాకు ఈ రోజు వెళ్తే ఫైవ్ హండ్రెడ్ లాస్, నా ఫ్యామిలీని ఫీడ్ చేసుకోలేని ఆ కాన్సెప్ట్ కూడా ఉంటారు కదా.
సౌకర్యం అయితే బాగానే ఉంది. ప్రజలందరూ బాగుపడాలని ఉంది కదా. మరి ఓటేసి మనకు మేలు చేసే వారినే గెలిపించాలి.
సో మంచి నాయకుడు ఎన్నుకోవాలంటారు.
మంచి నాయకుని ఎన్నుకోవాలి మనం. అంటే మనకు మేలు చేసి అన్ని విధాల అన్ని రకాలుగా ఆదుకునే వ్యక్తిని మనము గెలిపించాలి.
పోతున్నారా?
అవును.
ఓకే. సో ఇప్పుడు జరగబోయే లోక్సభ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్ ఎన్నికలు, దేశానికి ఒక రాజును ఎన్నుకునే ఎన్నికలు కాబట్టి ఎట్లా ఫీల్ అవుతారు?
అంటే మంచి నాయకుడిని ఎన్నుకుందామని.
మంచి నాయకుని ఎన్నుకున్నాం.
అవును.
ఎక్కడ నుండి ఎక్కడ వరకు వెళ్తారు?
సంగారెడ్డి నుండి బిజిలీపూర్, వట్పల్లి మండల్.
ఓకే ఓకే, thank you. ఇప్పుడు నువ్వు ఎలక్షన్స్ ఎన్నిక పోతున్నావు కదా, ఎక్కడ నుండి ఎక్కడికి వెళ్తున్నావు కదా చెప్పు అంతే.
కాంగ్రెస్కి వేయాలనుకుంటున్నాం. హైదరాబాద్ నుంచి మాది నారాయణఖేడ్ నియోజకవర్గము, శంకరంపేట పోతాను.
శంకర్పేట పోతున్నావు.
శంకరంపేట పోతాను.
సో ఇప్పుడు ఈ ఎన్నికలు చాలా ఇంపార్టెంట్ ఎన్నికలు. ఈ ఎన్నికల మరి మంచి నాయకుడిని ఎన్నబో ఎన్నుకోబోతురా లేకపోతే ఎట్లా?
ఇక మా మటుకైతే మంచి నాయకుడు ఇక రేవంత్ రెడ్డి మీదనే ఇష్టము. ఇక దాన్ని బట్టి కాంగ్రెస్కే వేయగలుగుతాం.
ఎవరికైనా వేయండి, కానీ ఏ నాయకుడిని ఎన్నుకున్నా మంచి నాయకుడిని ఎన్నుకునే ప్రయత్నం చేయండి. దేశానికి మేలు జరిగే నాయకుడిని ఎన్నుకోండి.
ఇప్పుడు పార్లమెంటు జహీరాబాద్ పార్లమెంట్ ఎంపీ కూడా నిలబడ్డ క్యాండిడేట్ సురేష్ షెట్కర్ కుమార్, ఆయన కూడా మంచి వ్యక్తి. ఇట్లా పదిహేను కిలోమీటర్లు ఉంటుంది, ఇట్లా ఫోన్ చేస్తే వస్తాడు మా దగ్గరికి
అంతేనా?
ఆ వ్యక్తి.
శంకరంపేట వెళ్తున్నాం.
అంతేనా?
పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మాకు అందుబాటులో ఉండే నాయకుడిని ఎన్నుకుంటాం. మాకు అవసరం అనుకున్నప్పుడు వచ్చే పిలిచే పిలిస్తే పలికే నాయకుడిని ఎన్నుకుంటాం. ఎవడో ఎక్కడనో నుంచి వచ్చి ఇక్కడ కాన్స్టిట్యూషన్లో పోటీ చేసి మాకు అందుబాటులో లేకుండా.
చూస్తుంటే మనకు అర్థమైపోతుంది ఈ లోక్సభ ఎన్నికలకు సంబంధించి ప్రయాణికులు ఎక్కడో జిల్లాల వారీగా పట్టణంలో బతికేటువంటి పల్లె ప్రజలు కూడా ఈరోజు ప- పట్టణం నుంచి పల్లె బాటగా ప్రజలందరూ కూడా కదలడం చూస్తున్నారు కదా. ఇదే విధంగా చూస్తే ప్రజలందరూ కూడా ఎంతో వాళ్ళు ఎంతో సంతోషంగా మా ఓటు హక్కును మేము వినియోగించుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఓటు హక్కును వాళ్ళు వినియోగించుకోనికే ఏ విధంగా ముందుకు వస్తున్నారు, ఏ విధంగా ఉత్సాహంగా వెళ్తున్నారు అనేది కూడా మనం విజువల్స్ చూసుకుంటున్నాం కదా. సో.